విద్య విస్తరింపజేసేవాడు దేవుడే, మన కుటుంబాలను ఆశీర్వదించేవాడు. కనుక మీ పిల్లలను, మీ కుటుంబాలను దేవుడు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్న ప్రార్థన మీ కొరకు చేస్తున్నాను. పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. ఈ దినం మా ప్రభువా, ఇదిగోనైనా తండ్రి, మరి మా ప్రభువా, ఆయా ప్రాంతాల్లో, పల్లెటూర్లు, పట్టణాలు, టౌన్లో ఉన్న పిల్లలందరూ కూడా స్కూల్ వెళ్తున్నారు. వాళ్ళందరినీ దీవించి ఆశీర్వదించండి. కృపా సన్నిధి గ్రూపులో ఉన్న పిల్లలు కూడా స్కూల్ వెళ్తున్నారు, వారిని కూడా దీవించండి. ప్రతి బిడ్డనైనా చక్కగా చదువుకొని ఈ సంవత్సరం మంచి మార్కులతో పాస్ అయినట్లు సహాయం చేయమని మీ దయగల కృపగల పాదాలు సమర్పించుకుంటూ పిల్లలను నీ చేతులకు సమర్పిస్తున్నాం. దుష్టుడు నైనా వారి బాణములు తీసివేయండి. అందరూ జ్ఞానం కలిగి చదువుకొని మంచి విద్యను అభ్యసించినట్లు సాయం చేయండి. రాబోయే సంవత్సరంలోనైనా అనేక మంది మా ప్రభువా అయ్యా మంచి ఉత్థానం అవునట్లు సహాయం చేయమని మీ భద్రత ఇవ్వండి. వారు స్కూల్ వెళ్తుండగా కాపాడండి, వస్తుండగా కాపాడండి. కుటుంబాల్లో సమాధానం కలిగించండి నాయన. చాలా మంది నైనా బుక్స్కు, అయా తండ్రి, బట్టలకు, నాయన తండ్రి, కొన్ని వాటి అవసరతల కొరకు ఆర్థిక సహాయం మీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తూ, ప్రతి కుటుంబాన్ని దీవించమని, ప్రతి పిల్లలను ఆశీర్వదించమని, పిల్లలు మొదలుకొని పెద్దలు, యవనస్తులు నీ సన్నిధికి సమర్పిస్తూ ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని నీ కుమారుడు మా ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేసి అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం.
మీ పిల్లల కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తుంటున్నాను. మీరు పిల్లలు దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కొంతమంది జాబ్ చేస్తున్న వారి కోసం కూడా ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు టీచర్స్ మరి వారి యొక్క గ్రామాల్లో వారి వారి ఉన్న స్థలాల్లో జాబ్ వెళ్తున్నారు, వారి కోసం కూడా ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి సమాధానముతో నెమ్మదితో మీ పిల్లలను మిమ్మల్ని ఈ సంవత్సరం అంతా ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుని స్తోత్రం. అందరికీ వందనాలు.